Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ యూట్యూబ్లో ట్రెండింగ్లో ఉన్న ఒక రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. నాటు చిక్కుడుతో మనం పచ్చడి తయారు చేసుకుందామండి. నాటు చిక్కుడు పచ్చడి తయారు చేసేటప్పుడు ఇలాగా మనం ఈ సైడ్లు అన్నవి గిల్లకుండా చిక్కుడుకాయని చిక్కుడుకాయ లాగానే ఉంచుకోవాలన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే నేను 1 కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. దానికోసం అనేసి ఒక 100 గ్రాముల ఆవాలు, అలాగే 50 గ్రాముల మెంతులు, అలాగే 200 గ్రాముల కారము, అలాగే 100 గ్రాముల సాల్ట్ తీసుకున్నానండి. అలాగే ఒక 100 గ్రాముల చింతపండును కూడా తీసుకోవాలన్నమాట. పిక్క లేకుండా చూసుకుని ఈ చింతపండుని వేడి నీళ్ళల్లో మనం నానబెట్టుకోవాలండి. చన్నీళ్ళల్లో నానబెట్టుకోకుండా వేడి నీళ్ళల్లో నానబెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఆ చింతపండు నానిలోపుగా నేనైతే ఒక ప్యాన్ పెట్టుకుని అందులో మనం తీసుకున్న ఆవాలు, మెంతులు కూడా వేసుకుని లో ఫ్లేమ్లో అయితే చక్కగా మంచి అరోమా వచ్చేదాకా, మనం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఈ ఆవాలని వేపుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకుని దీన్ని చల్లారబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఆయిల్ వేసి మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జునైతే ఇందులో వేసుకుని చక్కగా ఇందులో వాటర్ అన్నది లేకుండా చక్కగా మీడియం ఫ్లేమ్లో ఈ వాటర్ అంతా ఎగిరిపోయేలాగా ఇలా దగ్గరగా ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అన్నది అసలు ఉండకూడదండి, చాలా జాగ్రత్తగా ఉడకబెట్టుకోండి. అలాగే నేను ఇందులో కొద్దిగా ఇంకో మూకుడు తీసుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం ఇప్పుడు నాటు చిక్కుళ్ళు అయితే వేసుకోవాలండి. ఈ నాటు చిక్కుల్ని శుభ్రంగా కడిగేసి ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టుకొని ఇప్పుడు నేను నూనెలో అయితే వేపుకుంటున్నాను. చిక్కుడుకాయలకి అస్సలు తడి అన్నది ఉండకూడదనమాట. ఇది ఆరబెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆరబెట్టుకోండి. అలాగే ఈ చిక్కుడుకాయ ఉడకటానికి మనకు ఒక 15 నిమిషాల టైం అయితే పడుతుంది. లో ఫ్లేమ్లోనే చక్కగా ఈ చిక్కుడుకాయని ఇలా నూనెలో వేపుకోవాలండి. అదే మీరు అటు ఇటు కనుక కాడలు గిల్లినట్టయితే ఇగోండి ఈ విధంగా పగిలిపోతాయి అన్నమాట. పగలకుండా మనకి చిక్కుడుకాయ చిక్కుడుకాయ లాగా ఉంటేనే మనకి ఈ పచ్చడి అన్నది టేస్ట్ బాగుంటుంది. అలాగే నేను 1 కేజీ చిక్కుడుకాయలతో ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి సరిపడగా కొలతలు అయితే చెప్పాను. ఎవరు స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే నేను చెప్పిన కొలతలు చూపించిన ప్రాసెస్ అన్నది మీకు అర్థమవుతుంది. ఈ చిక్కుడుకాయలు వేగిన చిక్కుడుకాయలని నేనైతే ఒక గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడైతే ఇందులో సాల్ట్ అయితే కలిపేసుకుంటున్నానండి. కేజీ చిక్కుడుకాయలకి నేను 100 గ్రాముల సాల్ట్ తీసుకున్నాను. అలాగే 200 గ్రాముల కారము, అలాగే మనం గ్రైండ్ చేసుకున్న ఆవాలు, మెంతుల పొడి, అలాగే ఉడకబెట్టుకున్న చింతపండు గుజ్జు కూడా వేసుకుని శుభ్రంగా ఒకసారి ఇలా కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకునేటప్పుడే మనం కొద్ది కొద్దిగా ఆయిల్ అన్నది యాడ్ చేసుకుంటూ ఇలా మనం ఈ చిక్కుడుకాయ పచ్చడి అన్నది కలిపేసుకోవాలన్నమాట. చాలామంది ఇందులో పోపు పెట్టుకుంటారు, కానీ నేను పోపు అయితే పెట్టను. ఈ విధంగానే మనం చక్కగా కలిపేసుకుని ఒక 3 రోజులు ఊరనిచ్చి మనం చక్కగా సర్వ్ చేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్గా అయితే ఉంటుందన్నమాట. ఒక 3 రోజులు మాత్రం ఈ పచ్చడిని ఊరనివ్వాలన్నమాట.
ఇది అయితే చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. డెఫినెట్గా మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే మనకి ములక్కాయతో కూడా మనం పచ్చడి అన్నది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ములక్కాయతో కూడా మనం ఆవకాయ ఏ విధంగా పెట్టుకోవాలన్నది చూపిస్తాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అన్నది మాత్రం ప్లీజ్ కామెంట్ చేసి నాకైతే తెలియచేయండి. అలాగే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటే అప్పటిదాకా బాయ్.